To my channel motor mechanic. ఈరోజు ఈ వీడియోలో ఒక రైతు సమస్య తీసుకురావటం అయితే జరిగింది. పూర్తిగా వీడియో చూడండి, నచ్చితే ఒక లైక్ వేసుకోండి. వీడియోలో చెప్పినట్టుగానే సమస్య మీ ముందుకైతే తీసుకురావటం అయితే జరిగింది, పూర్తిగా చూడండి. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ఒక రైతు సమస్య తీసుకురావడం జరిగింది. అది ఏంటిదంటే మా ప్రాంతంలో జరుగుతున్న నీటి సమస్య గురించి తీసుకురావటం అయితే జరిగింది. అసలు ఆ నీటి సమస్య ఏంటిది ప్రతి ఒక్కటి పూర్తిగా ఈ వీడియోలో చూపిస్తా. కానీ ఒక లైక్ వేసుకొని రైతుకు మాత్రం సపోర్ట్ చేయండి. ఇక్కడ కనిపిస్తున్న రైతు అనేది 4 ఎకరాల పొలం పెట్టుకోవటం అయితే జరిగింది. కానీ ఈ ఒక్క మోటార్ని నమ్ముకొని 4 ఎకరాలు నాటు వేయటం అయితే జరిగింది. స్టార్టింగ్ నుంచి ఇప్పుడు నాటేసినంత వరకు మంచిగానే మోటార్ అయితే పోస్తుంది. అదే నమ్ముకొని బోర్ని అదే విధంగా డైలీ వచ్చి వాటర్ పెట్టుకొని పోతున్నాడు. కానీ సడన్గా వాటర్ అనేది పూర్తిగా ఆగిపోవటం అయితే జరిగింది. అసలు సమస్య ఏంటిదని రైతుకి అర్థం కాకుండా ఉంది. అసలు ఆ సమస్య ఏంటిదో ప్రతి ఒక్కటి పూర్తిగా చూపిస్తా, లాస్ట్ వరకు అయితే చూడండి. మా దిక్కైతే స్టాండ్తో తీసేవాళ్ళు లేక మేమైతే వెహికల్ తోటే తీస్తాము. ఎందుకంటే స్టాండ్తో తీస్తే చాలా లేట్ అవుతుంది, అలాగే ఖర్చు కూడా ఎక్కువ అవుతుంది. కానీ ఇక్కడ వెహికల్ తోటి తీయడం వల్ల చాలా రైతుకి పైసలు సేవ్ కావటం అయితే జరుగుతుంది. అందుకోసం వెహికల్నే వాడతారు. మా దిక్కు స్టాండ్తో తీసే వాళ్ళైతే ఎవరు కూడా లేరు ఇప్పుడు ప్రజెంట్. ఇక్కడ బండి అయితే సెట్ చేసుకున్నాం, కానీ మోటార్ తీస్తుంటే మోటార్ అయితే రావటం లేదు. కారణం ఏంటిదంటే కింద బోర్లో రాళ్ళు కానీ ఏర్లు కానీ తట్టడం అయితే జరుగుతుంది. దానికోసం మోటార్ అయితే ఇరకబట్టడం అయితే జరుగుతుంది. ఈ యొక్క సమస్య ఎందుకు వస్తుందంటే మోటార్ చాలా రోజులు తీయకపోవడం వల్ల, లేదా చెట్లు బోర్ దగ్గర ఉండటం వల్ల, లేదా రాళ్ళు అంటే వాటర్ ఎక్కువగా ఉన్నప్పుడు కూడా ఈ సమస్య వస్తుంది. రాళ్ళు బుల్లెట్స్ ఉంటే ఎక్కువ ఈ ప్రాబ్లం అయితే వస్తుంది. ఏర్లు కూడా ఉన్న ఇదే ప్రాబ్లం వస్తుంది. మోటార్ గురించి పూర్తిగా అసలు ఏమైందో క్లారిటీగా చెప్తా చూడండి. ఇక్కడ కనిపిస్తున్న మోటార్ అనేది సడన్గా వాటర్ అనేది ఆగిపోయింది. ఏమైందని చెప్పి రైతుకు అర్థం కాక మోటార్ అయితే తీయటం అయితే జరుగుతుంది. కానీ మోటార్ మాత్రం స్టక్ కావటం అయితే జరిగింది. పూర్తిగా అదే విధంగా మోటార్ని అయితే తీస్తున్నాము. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటిదంటే వాటర్ అనేది పోయకపోవడం వల్లనే మెయిన్ ప్రాబ్లం. ఈ వాటర్ ఎక్కడ పోయినాయంటే సడన్గా బోర్ అనేది ఎండిపోవటం అయితే జరిగింది. అంటే బోర్లో వాటర్ అనేది లేకపోవటం వల్ల ఈ సమస్య రావటం జరిగింది. నల్లగొండ జిల్లా చండూరు మండలం చెప్పటం అయితే జరిగింది. ఆల్రెడీ తమ్నేల్లో కూడా చెప్పటం అయితే జరిగింది. మాది నల్లగొండ జిల్లా, తెలంగాణ. చెప్పటం గల కారణం ఏంటిదంటే మెయిన్గా మా దిక్కు ఉన్న నీటి సమస్య గురించి మీకు చెప్పటం అయితే జరిగింది. నీటి సమస్య గురించి చెప్పినా కానీ ఏ జిల్లానో ఎక్కడనో తెలియకుంటే ఏమీ ఉండదు కాబట్టి నల్లగొండ జిల్లా అని చెప్పటం అయితే జరిగింది. నల్లగొండ జిల్లా చండూరు అని కూడా ఎందుకు చెప్పడం జరిగిందంటే మా దిక్కు రిజర్వాయర్లు ఇలాంటివి ఏవీ లేవు. ఆల్రెడీ స్టార్ట్ చేసినా కానీ ఇలాంటివి అనేది కట్టడం లేదు ఇక్కడ. అందుకని ఓన్లీ బోర్లే ఉంటాయి మా దిక్కు. కాలువలు, కెనాల్స్ ఇలాంటివి ఏవి ఉండవు.
ఈ బోర్ అయితే 200 ఫీట్లు అయితే ఉంది. రైతు అయితే 180 ఫీట్ల వరకు అయితే మోటార్ అయితే దించుకోవటం అయితే జరిగింది. చూడండి, ఆల్రెడీ మోటార్ అయితే తీస్తున్నాడు. పైపులు కూడా ఎలాంటివి ఎక్కడ ఖరాబు కాకుండా ఉండటం అయితే జరిగింది. అంటే పైపులకి చిన్న చిన్న రంధ్రాలు పడ్డా కానీ వాటర్ అయితే కొన్ని అందులోనే పోయటం అయితే జరుగుతుంది. అది కూడా మెయిన్గా ప్రాబ్లం వాటర్ పోయకుంటే. కానీ అలాంటి సమస్య మాత్రం ఇక్కడ లేదు. ఇక్కడ మెయిన్గా పైపులు కూడా మంచిగానే ఉండినాయి. కానీ వాటర్ మాత్రం ఓన్లీ తడి మాత్రమే ఉంది పైపులకి. అంటే బయటకు వచ్చి కొన్ని వాటర్ ఆ బోర్లోకి పోయడం వల్ల మోటార్ అయితే పోయటం లేదు. ఇప్పుడు ఆ రైతుకున్న సమస్య ఏంటిదంటే ఇప్పుడు 4 ఎకరాలు ఎలా పండించుకోవాలనేది సమస్యగా మారింది. ఇప్పుడు బోర్ వేద్దామంటే వాటర్ పడతాయో పడయో కూడా తెలియదు. మోటార్ అయితే తీయటం అయితే జరిగింది.
వైర్ పోయింది సార్.
ఇక్కడ కేబుల్ వైర్ కూడా కట్ కావటం అయితే జరిగింది. చెప్పిన నీటి సమస్య గురించి మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
అది ఇప్పుడే పోయినా.